నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th September 2025, సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W9, manual డీజిల్, first owner, కేవలం 30,000 మాత్రమే తిరిగింది. 2025 సెప్టెంబర్ దాకా సర్వీస్ ట్రాక్ ఉంది. 2026 సెప్టెంబర్ దాకా నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్నీ ఇప్పటివరకు వాడలే. రన్నింగ్ టైర్లు కంపెనీ ఉన్నాయి, 70-80% ఉంటాయి. కేవలం 30,000 మాత్రమే తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. రైట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్న డెంట్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపెడతా. మెరూన్ రెడ్ కలర్, 2019 ఆగస్ట్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెప్టెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2029 వరకే జీవితకాలం ఉంటుంది. ఈ బండి కరెక్ట్ 6 ఇయర్స్ వెహికల్. మనకు ఇంకా 34 అంటే ఇంకొక ఇవి ఒక 5 ప్లస్ అవి ఒక 4, 9 సంవత్సరాల జీవితకాలం ఉంది. ఈ బండికి మన దగ్గర పేపర్లకు 2 లక్షల పైన అవుతాయి. ఇక్కడ ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీ నెంబర్, 2019లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. మహీంద్రా XUV500 W9 ఇది. సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, cruise control, voice commanding, auto climate control AC ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో, డీజిల్ ఎంత, ఎన్ని కిలోమీటర్ డీజిల్ ఉందో కూడా చూపెడుతుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, సన్ రూఫ్ ఉంటుంది. 7 సీటర్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ డీజిల్ బండి, లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఈ బండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి సార్, సగం సగం చూసి ఫోన్ చేయకుర్రి. నేను ప్రతి బండి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మళ్ళీ ఫోన్ చేసి ఏ మోడల్ పెట్టినావని అడుగుతున్నారు. ఏ మోడల్ ఇంత గట్టి కొడుతున్నా, మళ్ళీ మీది ఏ ఊరు అని అడుగుతున్నారు. అన్న, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల మాది. నేను ఢిల్లీలో ఉంటా. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే నేను పెట్టిన వీడియో ఫుల్గా చూడుర్రి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నచ్చితే బండి గురించి నాకు కాల్ చేయరి. మళ్ళీ నేను పెట్టిన వీడియో మీరు ఏం చూడకుండా నాకు కాల్ చేస్తుర్రు. నేను మళ్ళీ మళ్ళీ మీకు అదే వీడియో షేర్ చేస్తున్నా. మళ్ళీ చూడమంటే నేను ఆల్రెడీ చూసినా, నువ్వు రేట్ చెప్పు అంటుర్రు. రేట్ ఇలా చెప్పినా నేను, ఎందుకంటే రోజుకు ఒక ఐదారు వీడియోలు పెడతా, నాకు రేట్లు గుర్తుకుండయి సార్, మర్చిపోతా. ఒక్కొక్కసారి చెప్పిన రేటు కంటే తక్కువ రేటు పెడుతున్నా, ఎక్కువ రేటు కూడా పెడుతున్నా మర్చిపోయి. అందుకోసం దయచేసి తప్పుగా అనుకోవద్దు. వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. వీడియోలో బండి నచ్చితేనే నాకు కాల్ చేయరి. ఏదైనా ఉంటే ఓనర్లతో మాట్లాడిస్తా. డీల్ అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడే బండి వస్తాయి. రేపు రెండు, ఇప్పుడు ఒక బండి పంపిస్తున్నా, రేపు మూడు బండ్లు పోతాయి. ఒక వోక్స్ వ్యాగన్ వెంటో అండ్ ఒక వెన్యూ, సారీ సార్, ఒక కియా సెల్టాస్, ఒక i10, ఒక డిజైర్, నాలుగు బండ్లు ఉన్నాయి. ఒకటి టొయోటా ఎటియోస్ కూడా అడ్వాన్స్ వచ్చింది. ఈ నాలుగైదు బండ్లు రేపు బయలుదేరితే వాళ్ళని పోయేటోళ్ళు ఉంటే కూడా చెప్తాను. బండి ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇగో 2019 జూలైలో హెడ్ లైట్ ఫిట్ చేసిర్రు. Original head light, front position బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. ఇగో ఇదేమో జూలై 19, ఆగస్టు 13 తారీఖు నాడు ఫిట్ చేసిర్రు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ కూడా పాన పెట్టలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. కేవలం 30,000 మాత్రమే తిరిగింది. XUV500 W9 ఇది. బానట్ వేసే అన్న. ఒక్క గ్లాస్ మారలేదు సార్, అన్ని బీజే కోడ్ గ్లాసులే ఉన్నాయి.
బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఆ లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు ఇక్కడ ఇక్కడ చిన్న డెంట్లు ఉన్నాయి. ఈ బండికి అయితే ఎక్కడ డెంట్లు లేవు. అన్న జరుగు. ఈ బండికి అయితే ఎక్కడ డెంట్ లేవు సార్. బండి క్లియర్గా చూసుకోరి. నచ్చితేనే నాకు కాల్ చేయరి, లేకపోతే లేదు. స్టెప్నీ 100% ఉంది. వీల్ పాన జాక్ రాడ్ కూడా ఇప్పటివరకు వాడలేరు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్. తెలంగాణ లోకల్ బండి సార్. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. మహీంద్రా XUV500 W9. ఇందులో W4 నుంచి W11 వరకు ఉంటాయి సార్. W10కు, W11కు సన్ రూఫ్ వస్తుంది. W9 XUV500. ఇగో స్టెప్ని, వీల్ పాన షోరూంలో ఆ రోజు ఎప్పుడైతే 19లో కవర్ పెట్టి ఫిట్ చేసారో అట్లనే ఉంది. ఇగో ఇది వాడలే, ఎవి కూడా వాడలేరు సార్. కంపెనీ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. 7 సీటర్ బండి. ఇగో స్టెప్ని చూసుకోరు, సిల్. ఇది కూడా అపోలో కంపెనీ. వేసే బాగా డిక్కేసి. బండి ఇగో ఈ డోర్కు చిన్నగా డెంట్లు ఉన్నాయి సార్. అంతకు మించి ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఒక డెంట్ ఉంది, ప్లస్ ఇక్కడ చిన్నగా. ఇది బండిలో ఉన్న మైనస్. ఎక్కడ రస్టింగ్ రాలేదు. కస్టమర్ ధర 10,75,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్. కేవలం 29,229 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి. పుష్ బటన్ వచ్చింది. ఆటో క్లైమేట్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. 264 కిలోమీటర్ డీజిల్ ఉంది. లీటర్కు 10.5 మైలేజ్ ఇస్తుంది సిటీలో. 6 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. Push button start, auto climate ఉంటుంది. వెంటిలేషన్ సీట్స్ రావు. XUV500లో దేనికి కూడా వెంటిలేషన్ సీట్స్ లేవు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్. ఎలాంటి లోన్ రాదు. పేపర్లకు 2 లక్షల పైన ఖర్చు వస్తుంది. కస్టమర్ ధర 10,75,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయరి. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.